ఎయిర్ ఇండియా, ఈ ఎయిర్ ఇండియా బోయింగ్ విమానం ఇలా ప్రమాదానికి గురి కావటం, వ్యాపారపరంగా విమానయాన సంస్థల్లో చాలా రకాల సంస్థలు ఉన్నాయి. అయితే ఈ సంస్థలు వారి వారు ప్రత్యేకంగా కొన్ని విమానాలను తయారు చేసుకొని తీసుకొని ఎయిర్పోర్ట్లను అద్దెకు తీసుకొని విమానం నడుపుతూ డబ్బులు సంపాదించుకుంటూ ఉన్నారు. కానీ ఈ క్రమంలో జాగ్రత్తలు తీసుకుంటున్నారా? విమానం పైకి ఎగిరేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పూర్తి తనిఖీలు ఉంటున్నాయా? సాంకేతికపరమైన అంశాలని పర్యవేక్షిస్తున్నారా? ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి ఏదైనా వెళ్ళిన తర్వాత అది వ్యాపారమే తప్ప నిజానికి మంచి చెడులు, ప్రజల మంచి చెడులు ఒక పద్ధతి ఉండదు. ప్రభుత్వ ఆధీనంలోనైతే ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఆ ప్రోటోకాల్ ప్రకారం నడుస్తూ ఉంటాయి. ఇండియన్ ఎయిర్లైన్స్ 1932లో ఏర్పడింది. 32లో ఏర్పడిన ఈ ఇండియన్ ఎయిర్లైన్స్ 1953లో భారత ప్రభుత్వం 40 ఏళ్ళలో స్వాతంత్రం వచ్చి 52లో సాధారణ ఎన్నికలు జరిగి పూర్తి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జాతీయం చేశారు. అంటే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉన్నటువంటి దీనిని ఎయిర్ ఇండియాని ప్రభుత్వపరం చేశారు. మంచి ఆలోచన. అందులో లభించే ఉద్యోగాలు కానీ, ఇతర ఇతర సౌకర్యాలు కానీ, లేదా ప్రభుత్వమే నిర్ణయించిన తక్కువ ధరలకు కానీ సులభంగా ఎవరైనా ప్రయాణం చేయగలిగే ఒక అవకాశం ఉండిన చోటు. నిజానికి విమానంలో ఇప్పటికీ 13 కోట్ల మంది ప్రయాణం చేశారని, ఇంకా 50 కోట్ల మంది ప్రయాణం చేసే విధంగా ధరలను తగ్గించుకుంటూ అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నట్లుగా మనం వార్తలు చదువుతూ ఉంటాం, వింటూ ఉంటాం. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? ప్రభుత్వ ఆధీనంలో ఉంటే సాధ్యమవుతుంది.